హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే మా అమ్మ వాళ్ళైతే కొలుపు అయితే పెట్టేసుకున్నారనమాట. అమ్మవారి కొలుపు తెలంగాణ సైడ్ ఫేమస్ కదండి. ఆ కొలుపుకైతే మేము వెళ్ళామన్నమాట. ఇలా వీడియో తీసి మీకు కూడా పెడదామని. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే please like and subscribe my channel. Thank you for watching. ఇప్పుడు పూర్తి వీడియో కావాలంటే చివరి వరకు చూడండి. మా అమ్మ వాళ్ళు పెళ్ళి అయితే చేసేస్తున్నారు. ఇక్కడ గుడి గుడులు అనమాట. ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి.
నవ్వుతారు కూడా అక్క నన్ను.
ఇక్కడ మా వాళ్ళు వచ్చారనమాట. కొలుపుకి టైం అవుతుంది, అయితే అన్నాలు తినేవాళ్ళు తింటున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ వీళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారు. మీకు మస్తు ఫన్ అయితే నేను క్రియేట్ చేశానండి ఈ వీడియోలో కూడా.
బయట నుంచి లోపలికి వస్తుంది, అట్ట వస్తుంది క్లారిటీగా.
ఇలాగే సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను వేస్తాను మీ ఇద్దరు
ఇక్కడ వచ్చేసి మా చెల్లి వీడియో తీస్తుందన్నమాట.
దగ్గరికి వెళ్ళి అట్లా మనిషి మొహం కనపడినాయి.
ఇక్కడ నిమ్మకాయలు గుచ్చేది మా చిన్న మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట. అక్కడ పక్కన కూర్చుంది మా బాబాయి.
మా అమ్మాయి అసలే వీడియోలో లేదు.
ఇటువైపు కూర్చుంది మా మరదలు అనమాట, బ్లూ శారీ అమ్మాయి. తను కూడా కామెడీ చేస్తుంది అప్పుడప్పుడు. చూడండి, ఆల్రెడీ నా ముందు వీడియోలో తను ఉంటుంది. ఇలా అయితే వీళ్ళు నిమ్మకాయలు వీళ్ళకి అప్పచెప్తే మేము గుచ్చుతామన్నారు. అమ్మవారికి గుడి మీద వేస్తారు కదా, అలా గుచ్చుతున్నారనమాట. తను వచ్చేసి మా మరదలు, చెప్పాను కదా ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ఉంటుంది తను. ఇక్కడ వచ్చేసి మా నాన్న లెక్కబెట్టి వాళ్ళకి ఇస్తున్నారనమాట, తప్ప గుచ్చుతారేమోనని.
ఆడ కనపడదు.
అంతేనండి వీడియో.
నేను పెట్టుకో ఉంది ఆడ పైన ఉంటుంది చూడు, అరమారలో పైన.
నేను ఇంకా మొత్తం వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా పెడతానండి. ఇక్కడ వచ్చేసి మా చిన్నమ్మ బాబాయిని తీయమంటుంది. ఇప్పటివరకే మా బాబాయి ఏ వీడియోలో లేరనమాట. సరదాగా అలా ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ అండి దేవుడి పెళ్ళి అనేది చాలా బాగా అనిపించింది.
ఎట్టాను బాబాయ్.
అది సమ్మర్లో కదా. మా బాబాయి సిగ్గుపడుతున్నారు హాయ్ చెప్పడానికి.
ఈ అమ్మాయి అన్ని వీడియోలో కనపడుతుందండి. మా అమ్మాయి నువ్వే
నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ పార్ట్ టూ క్రియేట్ చేసి పెడతానండి.
ఐస్ వీడియోలో ఉన్నావురా.
అందులో నేను పెట్టే ప్రతి వీడియోలో మీకు యూజ్ అయ్యేవి ఉంటాయన్నమాట. Thank you for watching. Please like and subscribe my channel. Thank you for watching.